అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయి నక్షత్ర మాలిక. షిరిడి సదనా శ్రీ సాయి, సుందర వదన శుభదాయి, జగత్కారణ జయ సాయి, నీ స్మరణే ఎంతో హాయి. శిరమున వస్త్రము చుట్టితివి, చినిగిన కఫిని తొడిగితివి, ఫకీరు వలె కనిపించితివి, పరమాత్ముడవనిపించితివి. చాందు పటేలును పిలిచితివి, అశ్వము జాడ తెలిపితివి, మహల్సా భక్తికి మురిసితివి, సాయిని పిలిచితే పలికితివి. గోధుమ పిండిని విసిరితివి, కలరా వ్యాధిని తరిమితివి, తుఫాను తాకిడి నాపితివి, అపాయమును తప్పించితివి. ఐదిళ్లల్లో భిక్షడిగితివి, పాపాలను పరిమార్చితివి, బైజా సేవను మెచ్చితివి, సాయుజ్యమును ఇచ్చితివి. నీళ్లను నూనెగా మార్చితివి, దీపాలను వెలిగించితివి, సూకర నైజం తెలిపితివి, నిందలు వేయుట మాన్పితివి. ఊది వైద్యము చేసితివి, వ్యాధులనెన్నో బాపితివి, సంకీర్తన చేయించితివి, చిత్త శాంతి చేకూర్చితివి. అల్లా నామము పలికితివి, ఎల్లరి క్షేమము కోరితివి, చందనోత్సవము చేసితివి, మత ద్వేషాలను మాపితివి. కుష్ఠురోగిని గాంచితివి, ఆశ్రయమిచ్చి సాకితివి, మానవ ధర్మం నెరపితివి, మహాత్మునిగా విలసిల్లితివి. దునిలో చేతిని పెట్టితివి, కమ్మరి బిడ్డను కాచితివి, శ్యామ మొరనాలించితివి, పాము విషము తొలగించితివి, జానెడు బల్లను ఎక్కితివి, చిత్రముగా శయనించితివి, బల్లి రాకను తెలిపితివి, సర్వజ్ఞుడవనిపించితివి. లెండి వనమును పెంచితివి, ఆహ్లాదమును పంచితివి, కర్తవ్యము నెరగించితివి, సోమరితనమును తరిమితివి.
కుక్కను కొడితే నొచ్చితివి, నీపై దెబ్బలు చూపితివి, ప్రేమ తత్వమును చాటితివి, దయామయుడవని పెంచితివి, అందరిలో నా ఒదిగితివి, ఆకాశానికి ఎదిగితివి, దుష్ట జనాళిని మార్చితివి, శిష్ట కోటిలో చేర్చితివి, మహల్సా ఒడిలో కొరిగితివి, ప్రాణాలను విడనాడితివి, మూడు దినములకు లేచితివి, మృత్యుంజయుడని పెంచితివి, కాళ్లకు గజ్జలు కట్టితివి, లయబద్ధముగా ఆడితివి, మధుర గళముతో పాడితివి, మహదానందము కూర్చితివి, అహంకారమును తెగడితివి, నానావళిని పొగడితివి, మానవ సేవ చేసితివి, మహనీయుడవని పెంచితివి, దాము భక్తిని మెచ్చితివి, సంతానమును ఇచ్చితివి, దాసగణుని కరుణించితివి, గంగా యమునలు చూపితివి, పరి ప్రశ్నను వివరించితివి, నానా హృది కదిలించితివి, దీక్షితుని పరీక్షించితివి, గురు భక్తిని ఇలా చాటితివి, చేతిని తెడ్డుగా తిప్పితివి, కమ్మని వంటలు చేసితివి, ఆర్తజనాళిని పిలిచితివి, ఆకలి బాధను తీర్చితివి, మతమును మార్చితే కసరితివి, మతమే తండ్రని తెలిపితివి, సకల భూత దయ చూపితివి, సాయి మాతగా అలరితివి, హేమాదును దీవించితివి, నీదు చరిత వ్రాయించితివి, పారాయణ చేయించితివి, పరితాపము నెడబాపితివి, లక్ష్మీబాయిని పిలిచితివి, తొమ్మిది నాణెములిచ్చితివి, నవవిధ భక్తిని తెలిపితివి, ముక్తికి మార్గము చూపితివి, బూటీ కలలో కొచ్చితివి, ఆలయమును కట్టించితివి, తాత్యా ప్రాణము నిలిపితివి, మహాసమాధి చెందితివి, సమాధి నుండే పలికితివి, హారతి నిమ్మని అడగితివి, మురళీధరునిగా నిలచితివి, కరుణామృతమును చిలికితివి.
చెప్పినదేదో చేసితివి, చేసినదేదో చెప్పితివి, దాసకోటి మది దోచితివి, దశ దిశలా బాసిల్లితివి. సకల దేవతలు నీవెనయా, సకల శుభములను కూర్చుమయా, సతతము నిన్ను ధ్యానింతుమయా, సద్గురు మా హృది నిలువుమయా. సాయి నక్షత్ర మాలిక భవరోగాలకు మూలిక, పారాయణకిది తేలిక, ఫలమిచ్చుటలో ఏలిక. సాయి రామ సాయి రామ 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 సాయి రామ, సాయి కృష్ణ సాయి కృష్ణ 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 సాయి కృష్ణ.